అలా ఇలా అమ్ముల్ ర్యాగింగ్ అన్నా హాయ్ ని మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నైకి తెలుస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినాడి నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా

అన్నా సిప్పిగాడు మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాన లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్ లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడి నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటి అయిపోయావు నీ కోసం ఏదైనా చేస్తానురా చెప్పు ఏం చేయాలి రోజు ఒకటి ఫోన్ లో నన్ను హింస పెడుతున్నాడు సార్ వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్ వాడు నువ్వు సార్ వార్నింగ్ ఇద్దాలే నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్ వాడు పట్టించుకోడు సార్ సిగ్గులేని అదవా మరి ఏం చేయమంటావు వాడికి

రేయ్ ఎక్కడున్నావు బే అది అడగడానికి నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పరా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రారా ఆట మొదలెడతా పత్తి గిరేతో కుత్తే బీకేలేదే రే అర్థం కాలేదు కదూ ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట ఎక్కడున్నావు ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ లోనా అంటే నేను వెతకుండా నువ్వు పార్క్ లో మీరు తిరుగుతున్నావు పెట్రా నిన్ను ఎత్తుకురానికే వచ్చానురా అదే పార్క్ లో నేను ఉన్నానురా నువ్వెక్కడ ఉన్నావు రేయ్ మీ అన్నగారి వెనక్కున్నాను రా నేను అన్నగారికి ముందు ఉన్నానురా రే అయితే రో రో వేయ్ కోన్లో పులుల్ని సైకిల్ తో సింహాల్ని రమ్మని ఇన్వైట్ చేయకిరా అయి బా సర్థం కాకి చంపేస్తాయి నిన్ను దమ్ముంటారా ఫేస్ టు ఫేస్ అక్కడ ఉండరా ఫేస్ టు ప్లేస్ వస్తున్నాను సిపి బాబ్జే బాబ్జే ఏయ్ గిటార్ గా ముందు బాయిరా ముందు కాదు ఆడు వరంగల్ బాబుజే నేను పెద్ద బిళ్ళ పెట్టినాడు కానీ బిగినింగ్ టైస్ లో బీడీలు అమ్ముకున్నాడు బీడీలు వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది పొట్టి చాలా సిప్పిగాడు ఈ నా రేటింగ్ మొత్తం పడిపోయింది వాడు రే ఎక్కడ ఎక్కడుంటాడు చెప్పు సార్ వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్ వాడు ఉంటాడో నాకు తెలుసు సార్ రే ఈ కూడా తీసుకోరంట్రా సత్య రియల్ ఎస్టేట్ వి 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 హావ్ డన్ సో సో ప్రాజెక్ట్స్ ఇన్ ఇన్ ముంబై ఢిల్లీ వాంట్ టు ఎస్టాబ్లిష్ అవర్ న్యూ వెంచర్స్ హైదరాబాద్ నైస్ బ్యూటిఫుల్ ఫర్ దట్ వాళ్ళిద్దరు ఎం రోజు నుంచి కలిసి భయం మీద తిరుగుతున్నారు

మన ప్రేమ విషయం మా అన్నీకి తెలిసిపోతుందేమో భయం అప్పటికైనా తెలియాల్సిందే కదా ఎందుకు అంత టెన్షన్ పడతావు నువ్వు కూర్చో నేను కాఫీ ఆర్డర్ చేసి వస్తాను దాన్ని వదలతో వచ్చుకోండి రాయ్ దాన్ని తీసుకురండ్రా స్వింగ్ లో ఉన్నప్పుడు రింగ్ లోకి ఎంటర్ అయితే బాడీలు ఇలానే బౌన్స్ అవుతాయి చెల్లిని చంపడం ట్రై చేస్తావరా ఇది నా ప్రాణం రా దీని ప్రాణాలు జోలికి వస్తే ఎవరి వదల్ రామా ప్రేమిస్తుందని చెప్పడానికి సిగ్గులేదు హైదరాబాద్ లో నీ దగ్గర ఉంటే సేఫ్ గా ఉంటుందని నిన్ను నమ్మి నీ దగ్గర పెట్టి దీన్ని చదివిస్తుంటే దీని వెనక ఎవరు పడుతున్నాడో దీన్ని చంపడానికి ఎవరు తిరుగుతున్నారో కూడా అటాక్ చేస్తాడని నేను ఊహించలేదనయ్య ఫేస్ టు ఫేస్ వచ్చి అటాక్ చేయడానికి వాడు చేసేది యుద్ధం కాదు శత్రు ఎప్పుడు ఎలా వస్తాడో అని ముందే ఊహించాలి ఇది ప్రమాదంలో ఉందని తెలిసింది కాబట్టి చెప్పాను ఇప్పుడు ఇది ప్రేమలో ఉంది ఎలా ఆపుతాం నేను అక్కలా కాదు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకుందాం అనుకోలేదు నువ్వు మాట్లాడుకో దాన్ని బరుతికిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చా అవ్వలేదు ఇప్పుడు దీన్ని బరుతికిచ్చి పెళ్లి చేసి ఇచ్చిన మాట పోయిన పరువు రెండు నిలబెడతా పదా సత్య దీన్ని ప్రేమించినోడో దీన్ని మనసులో ఉన్నా పర్వాలేదు భూమి మీద మాత్రం ఉండకూడదు వాడిని చంపాకే లో అడుగు పెడతా విన్నారు ఆడు దొరకలేని చెప్తే అన్నం మనల్నిస్తాడు లేదా ఎలాగైనా తీసుకొచ్చాడు అసలే ఎండాకాలం మనం తిరిగి సావలేము అందుకే